అడవుల జిల్లా అయిన ఆదిలాబాద్ జిల్లాలో సుందర ప్రదేశాలే కాకుండా ప్రాచీన ఆలయాలు, చారిత్రాత్మక కట్టడాలు, నిర్మాణాలు కూడా ఉన్నాయి. అందులో ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయ భవనం ఒకటి. ఇది నిజాం కాలం నాటి కట్టడం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆవిర్భావం కంటే ముందు నుండి ఈ యొక్క భవనంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం కొనసాగుతుంది. అయితే ఇటీవల ఆదిలాబాద్లో కురిసిన భారీ వర్షానికి కలెక్టర్ కార్యాలయంలో ఓ వైపు భాగంలో రెండు అంతస్తుల స్లాబ్లతో పాటు పరండా కూలిపోయింది. నిజాం కాలం నాటి భవనం ఇలా కూలిపోవడంతో వచ్చి చూసేందుకు జనం ఆసక్తి చూపుతున్నారు. అయితే అధికారులు ముందు జాగ్రత్తగా అటువైపు ఎవరు వెళ్లకుండా గేటుకు తాళం వేసి ఉంచారు. ఈ భవనం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయ భవనానికి దాదాపుగా ఎనిమిదిన్నర దశాబ్దాల చరిత్ర ఉంది. ప్రస్తుతం జిల్లా కేంద్రంలో ఉన్న అత్యంత పురాతన నిర్మాణంలో ఇది ఒకటి. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఈ భవన నిర్మాణం కోసం శంకుస్థాపన చేయగా భవన నిర్మాణ పనులు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పూర్తయ్యాయి. పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ఈ భవనంలోకి మార్చారు. అప్పటి వరకు ఆదిలాబాద్లో ఉన్న మరో పురాతన భవనంలో ఈ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని కొనసాగించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో జిల్లా కేంద్రాన్ని ఆసిఫాబాద్ నుంచి ఆదిలాబాద్కు మార్చారు. అప్పుడు జిల్లా కలెక్టర్ కార్యాలయ ఏర్పాటుకు అనువైన భవనాలు లేకపోవడంతో స్థానికంగా ఉన్న పురాతన కళాశాలల భవనంలోకి ఏర్పాటు చేశారు. అనంతరం కొత్త భవన నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలించి ప్రస్తుతం ఉన్న చోట ఏడు ఎకరాల స్థలాన్ని గుర్తించి అందులో కలెక్టర్ కార్యాలయ భవనాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరంలో ఈ భవనం పూర్తి కావడంతో కలెక్టర్ కార్యాలయంలోకి మార్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భవనం కేంద్రంగా కలెక్టర్ల పాలన కొనసాగిస్తున్నాయి. పలువురు జాయింట్ కలెక్టర్లు, జిల్లా కలెక్టర్ల వద్ద సీసీగా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన కమ్మల నరసింహులు నిజాం కాలం నాటి కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం భవనంతో పాటు ఈ కార్యాలయంలో పనిచేసిన కలెక్టర్ల వివరాలు తెలియజేశారు. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా ఇదే భవనంలో ఆయన ఉద్యోగ బాధ్యతలు నిర్వహించాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.